ఈ రోజు మా బాబా వాళ్ళ ఇంట్లో దొంగతనం చేశాను. దీన్ని దొంగతనం అనడం కంటే తస్కరించడం అంటే కొద్దిగా డీసెంట్గా ఉంటుంది అనుకుంటా. ఇంతకీ ఏం తస్కరించానా అని చెప్పి తెలియాలంటే వీడియో పూర్తిగా చూడండి. తస్కరించడంలో మనం పెద్ద తోపులము తొక్క తురుము అదేం కాదు. తస్కరించడం అంటే ఏం కాదు, ఒక రెండు పెరుగు డబ్బాలు, ఒక రెండు కూల్ డ్రింక్స్, కూల్ డ్రింక్స్ అంటే కోక్ టిన్స్, ఒక రెండు మజ్జిగ డబ్బాలు. మా వాళ్ళు పార్టీ అయిపోయి పైకి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఈ కొన్ని కూల్ డ్రింక్స్ అవి తెచ్చుకుని నా ఫ్రిడ్జ్ లో పెట్టేసుకున్నా. ఎందుకురా అలా తెచ్చుకోవడం, వాళ్ళని అడిగితే ఇస్తారు కదరా అని చెప్పి అనొచ్చు, కానీ అంత సీన్ లేదు ఇక్కడ. మా ఇంట్లో పనిచేసాక తెలుగు ఆవిడ అవడం వలన మా మా అమ్మ లేనప్పుడు వాళ్ళు ఎవరు చూడకుండా కొన్నిసార్లు ఈ పెరుగు డబ్బాలన్నీ మజ్జిగ డబ్బాలు కూల్ డ్రింక్స్ అని చెప్పి ఏదో ఒకటి అప్పుడప్పుడు తెస్తూ ఉంది. ఎలానో పక్కనే ఉన్నాయి కదా అని చెప్పి ఇంక నేను తీసుకున్నాను. ఏదో ఒక సామెత ఉండిద్ది, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్క పెట్టుకోవాలని. ఇవన్నీ తీసుకుని లోపల పెట్టుకున్న తర్వాత మా పై దివానీలోకి వెళ్ళాను. మా పై దివానీలోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక రెండు క్రీమ్ డబ్బాలు ఉన్నాయి. ఈ క్రీమ్ డబ్బాలు ఏంటంటే మామూలు పాల్లోంచి బయట తీస్తారు కదా, అప్పుడు వెన్న కోసం అని వాటి కోసం అని తీస్తారు కదా. అవి ఏంటంటే వీళ్ళు నెయ్యి వాడరో ఏంటో మనకైతే తెలియదు. ఇవైతే సపరేట్ క్రీమ్ డబ్బాలు కూడా ఉంటాయి వాళ్ళకి. ఈ క్రీమ్ డబ్బాలు తెచ్చి పైన పెట్టుకున్నారు. పాపం అవి పాడైపోతాయి అని చెప్పి తీసుకొచ్చి నా ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నాను. ఇవి తస్కరించడం వాళ్ళు చూసినా కానీ ఏమనరు, ఇవాళ ఇలాంటివి చిన్న చిన్నవి వాళ్ళే ఇస్తారు. కానీ ఏంటంటే కొంతమందికి ఇచ్చే బుద్ధి ఉండేది, కొంతమంది ఇవ్వరు అంతే. ఇలాంటి చిలిపి దొంగతనాలు మీరు ఎప్పుడైనా చేస్తుంటే కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వెళ్ళొస్తా, రేపు మరో కొత్త వీడియోతో రేపు కలుద్దాం.